Hi, welcome to Telugu prapancham channel. ఈరోజు చేపల ఫ్రై కోసం చూసుకుందామండి. చేపల ఫ్రై ఏంటంటే ముందు చేప ఏ విధంగా మనం సెలెక్ట్ చేసుకోవాలంటే చేప అనేది చాలా ఫ్రెష్గా ఉండాలంటే అది ఏ రకంగానంటే మనం పట్టుకునేటప్పుడు బాగా జిగటగా అనిపించినా అది స్పాయిల్డ్ అండి. అండ్ నెక్స్ట్ మొప్పల దగ్గర బాగా పేల్ రెడ్ అయిపోయినట్లయినా, చిన్న చిన్న డాట్స్ ఉన్నట్లయినా, నల్లగా ఉంది అని అంటే మాత్రము అది స్పాయిల్డ్ ఫిష్ అన్నట్లు ఉంటుందండి. దానివల్ల మనం వండేసుకున్న పెద్ద టేస్ట్ ఏమి ఉండదు. ఫ్రెష్గా ఎలా ఉంటుంది అని అంటే పట్టుకోగానే మనం పట్టుకునే విధంగా, చేతికి పట్టుకునే విధంగా ఉండాలి. అండ్ నెక్స్ట్ మొప్పల దగ్గర కొంచెం రెడ్డిష్గా ఉంటే అది ఫ్రెష్ ఫిష్ అండి. అయితే ఈ ఫ్రైకి ఏంటని అంటే అండి చాలా సన్నంగా ముక్కలు అనేది తురుముకోవాలండి. అది ఎంత చక్కగా సన్నంగా కోయించుకుంటే చేపకు అంత బాగుంటుంది. చేప బాగా వాష్ చేసేసుకొని దాంట్లో ఉన్న విజిరా పాట్ రిమూవ్ చేసి చక్కగా వాష్ చేసుకొని సన్న ముక్కలకి ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ చాలండి. మసాలాలు వేస్తే చేప అంత టేస్ట్ అనిపించదు, చేప టేస్ట్ పోతుంది. ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్రతి ముక్కకి అంటే విధంగా పెట్టేసుకోవాలి. పెట్టుకున్న తర్వాత అది అట్లీస్ట్ ఒక అరగంట కానీ పావు గంట కానీ దాన్ని ఒక పక్కన పెట్టేసుకోవాలండి, దాన్ని కదపకుండా. ఇప్పుడు ఐరన్ పెనం తీసేసుకొని దానిలో ఆయిల్ వేసేసుకొని చేపలు చక్కగా పెట్టుకొని వేపుకోవాలండి. కానీ దాన్ని మూత కూడా పెట్టుకోవసరం లేదు, చాలా చక్కగా ఫ్రై అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you అండి. సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.